రాష్ట్రంలో ఘోర విషాదం, 2000 మంది పరిస్థితి విషమం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో జరిగిన ఓ మతపరమైన వేడుకలో కలుషిత ఆహారం తిన్న సుమారుగా 2000 మంది అస్వస్థతకు లోనయ్యారు. లోహా తహసీల్లో ఉన్న కోస్టివాడి గ్రామంలో మంగళవారం ఓ మతపరమైన ఈవెంట్ జరిగింది. స్థానికులతో పాటు సమీపంలోని సవార్గావ్, పోస్టవాడి, రిసన్గావ్, మాస్కి గ్రామాల ప్రజలు కూడా ఈవెంట్కి హాజరయ్యారు. సాయంత్రం 5 గంటలకు అందరూ కలిసి భోజనం చేశారు. బుధవారం తెల్లవారుజామున అందరికీ వాంతులు, విరోచనాలు అవుతున్నట్లుగా అయితే కొందరు ఫిర్యాదు చేశారు. నాందేడ్లోని లోహా ఆసుపత్రిలో తొలుత 150 మంది చేరారు. ఆ తర్వాత అవే లక్షణాలతో మరికొందరు ఆసుపత్రిలో చేరారు. శంకరో చావాన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 870 మంది పేషెంట్లను అడ్మిట్ చేశారు. నాందేడ్ గవర్నమెంట్ ఆయుర్వేదిక్ ఆసుపత్రిలో మరికొన్ని బెడ్లను ఏర్పాటు చేశారు. బాధిత పేషెంట్ల నుంచి శాంపిళ్లను సేకరించి దర్యాప్తు చేపట్టారు. బాధిత గ్రామాల్లో సర్వే కోసం 5 బృందాలు రంగంలోకి దిగాయి. ఈ విషయాన్ని తేల్చేందుకు ర్యాపిడ్ రెస్పాన్స్ టీమును కూడా ఏర్పాటు చేశారు. అయితే అదృష్టం కొద్దీ కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైనా ఎవరూ కూడా ప్రాణాలు కోల్పోలేదు. ఏమాత్రం ఇబ్బంది అయినా అతిపెద్ద ఘోర విషాదం అయితే కనుక చోటు చేసుకుంది. ఎందుకంటే ఆ ఇంచుమించుగా ఆ మతపరమైన ఈవెంట్కి దగ్గరగా 4 నుంచి 5 గ్రామాల ప్రజలైతే కనుక హాజరైనట్లుగా చెప్తూ ఉన్నారు.